V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream media. So జనరల్గా ఈ డయాబెటీస్ పేషెంట్స్ ఎలా అంటే ఏ ఫుడ్ తీసుకోవాలన్నా కానీ ఖచ్చితంగా ఆలోచించి తీసుకోవాలని చెప్తూ ఉంటారు. ఇక రైస్ విషయంలో అయితే చాలా జాగ్రత్తలే చెప్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో ఏం తెలుసుకున్నామంటే రైస్లో బెండకాయలను ఉడికించి తీసుకోవడం వల్ల ఆ రైస్లో షుగర్ని స్పైక్ చేసే ఆ క్వాలిటీ అనేది తగ్గుతుందట. సో వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist doctor Hiran S Reddy గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
డాక్టర్ గారు, అంటే రైస్ తీసుకుంటే షుగర్ వెంటనే పెరిగిపోతుంది, వైట్ రైస్ అసలే తీసుకోకూడదు. అయితే ఆ రైస్ కుక్ అయ్యేటప్పుడు ఈ బెండకాయలు కుక్ చేస్తే కనుక దాంతో కలిపి దాంట్లో ఆ రైస్ షుగర్ని స్పైక్ చేసే ఆ క్వాలిటీ తగ్గిపోతుంది అంటున్నారు, నిజమేనా అది?
అవును మేడం. అది నిజమే. మనకు ఈ బెండకాయ రైస్‌తో పాటు కలిపి ఉడికించడం వల్ల కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి. బెండకాయలో నార్మల్‌గా మనము అది కట్ చేసిన తర్వాత ఒక జిగురు లాంటి పదార్థం ఉంటది. సో, ఆ జిగురు లాంటి పదార్థం ఏంటి అంటే అది మనకు రైస్‌లో మిక్స్ అయిపోయిన తర్వాత ఉడికినప్పుడు, సో, ఆ రైస్‌ని స్లో డైజెస్టివ్ ప్రాపర్టీ కింద చూస్తది. సో, నార్మల్‌గా వైట్ రైస్ మనకు ఫాస్ట్ డైజెస్టింగ్ అంటే సింపుల్ కార్బోహైడ్రేట్ కింద క్వాలిఫై అయితది.
అవును.
బట్ ఇందులో ఏమవుతది, మనం బెండకాయ దాంట్లో కలిపి ఉడికించడం వల్ల కొంచెం స్లో డైజెస్టింగ్ లాగా మారిపోతది ఆ జిగురు లాంటి పదార్థం వల్ల. రెండోది, బెండకాయలో బాగా ఎక్కువ ఉండే గుణాలు ఏముంటాయి అంటే డయటరీ ఫైబర్. డయటరీ ఫైబరు ఎక్కువ ఉండడం వల్ల మనకు సేమ్ అరుగుదల స్లో అవుతుంది. షుగర్ స్పైకింగ్ అనేది రైస్ తిన్న తర్వాత ఆ పేషెంట్‌కి షుగర్ స్పైకింగ్ అనేది ఉండదు. అండ్ మూడోది, మనకు ఈ డయటరీ ఫైబరు మనకు ప్రీబయాటిక్ లాగా పనిచేస్తది. ప్రీబయాటిక్ తోటి ఏంటి అంటే అది న్యాచురల్‌గా మన ఇమ్యూనిటీని పెంచుతది. సో, ప్రోబయాటిక్ వేరే. ప్రోబయాటిక్ అంటే గట్ ఫ్రెండ్లీ బ్యాక్టీరియా, వీటన్నిటిని ప్రోబయాటిక్స్ అంటాము.
అవును.
ప్రీబయాటిక్ అంటే ఈ ఫైబర్. సో, దీంతో ఏంటి, ఎవరికైతే మనకు ఈ మలబద్ధకం ప్రాబ్లం ఉన్న వాళ్ళు, లేదా మనకు ఈ ఫ్రీక్వెంట్‌గా కోల్డ్, కాఫ్ వచ్చేవాళ్ళు, వీళ్ళు ఈ టైప్ ఆఫ్ రైస్ ప్రిపరేషన్ తీసుకోవడం వల్ల కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ ఈ బెండకాయలో అతి ఎక్కువగా ఉండే vitamins vitamin A and vitamin C అన్నది బెండకాయలో ఎక్కువ ఉంటాయి. సో, దీంతో రైస్‌తో కలిపి మనం ఉడికించుకోవడం వల్ల మనకేమవుతుందంటే ఒక type of food fortification. Food fortification అంటే ఇంతకుముందు ఆ రైస్‌లో ఆ గుణాలు లేవు, ఆ విటమిన్స్ లేవు. నార్మల్ వైట్ రైస్‌లో విటమిన్ ఏ, విటమిన్ సి ఉండవు. బట్ ఇది కలిపి మనము ఉడికించుకోవడం వల్ల ఏమవుతుంది, ఆ రైస్‌కి ఆ విటమిన్స్ అనేటివి వస్తాయి. సో, ఒక టైప్ ఆఫ్ ఫుడ్ ఫార్టిఫికేషన్ లాగా ఎన్హాన్స్‌మెంట్ అయితే డెఫినెట్‌లీ ఉంటది.
హ్మ్.
అండ్ ఫోర్త్ మనకు ఈ ఈ బెండకాయ ఇవి రెగ్యులర్‌గా తినడం వల్ల మనకేమవుతది అంటే ఈ ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండి తరచుగా ఆకలి కాదు.
హ్మ్. హ్మ్.
సో, మన ఏవైతే ఈ క్రేవింగ్స్ ఉంటాయో, సో, అవి ఈ ఫైబర్ కంటెంట్ అరగడానికి మనకి 8-9 అవర్స్ పడతది కాబట్టి, బాగా ఈ క్రేవింగ్స్ గానీ, లేకపోతే చిన్న చిన్న ఇప్పుడు ఈ షుగర్ పేషెంట్స్ కాఫీయో, టీయో కావాలి అనడం గానీ, లేకపోతే ఏదైనా చీట్ మీల్స్ లాగా తినడం గానీ, ఇవి బాగా తగ్గుతాయండి.
హ్మ్. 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 ఓకే. అంటే ఇది డయాబెటిస్ వాళ్ళు ఈ విధంగా రైస్‌ని కుక్ చేసి తీసుకుంటే మంచిదే.
మంచిదే.
అసలు జనరల్‌గా కూడా బెండకాయలు మంచివేనా డాక్టర్ గారు?
ఆ!
దాంట్లో ఆ జిగురు పదార్థం అనేది చాలా హెల్ప్ చేస్తుంది ఇలా చెప్తూ ఉంటారు. కానీ సైంటిఫికల్‌గా కూడా అది నిజమేనా?
అవును మేడం.
అవును.
అది నిజమే. ఆ జిగురు పదార్థంతోటి మనకేమవుతది అంటే స్లో డైజెస్టివ్ ప్రాపర్టీ లాగా మనకు రైస్‌ని ఏదైతే సింపుల్ కార్బోహైడ్రేట్ లాగా మనం చేస్తామో దాన్ని కొంచెం అంటే అరుగుదల టైంని కొంచెం పెంచుతది.
హ్మ్. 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 హ్మ్.
అండ్ స్టమక్ ఫుల్‌నెస్ అనేది ఎక్కువ సేపు ఉంటది.
ఓకే.
సో, ఈ బెండకాయ కలిపి తీసుకోవడం వల్ల.
ఓకే. సో, ఇప్పుడు ఎవరైనా డయాబెటిక్ పేషెంట్స్ ఈ వైట్ రైస్ కాకుండా జనరల్‌గా వైట్ రైస్ అసలు అవాయిడ్ చేయాలని చెప్తూ ఉంటారు. వీళ్ళకి ఈ రైస్ తీసుకుంటే షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉంటాయి అంటే ఏం ఏం తీసుకోవాలి డాక్టర్ గారు?
బ్రౌన్ రైస్ ఒక option madam.
హ్మ్.
Brown rice good option. And ఇంకొకటి ఏంటంటే ఇప్పటిదాకా మనం మాట్లాడినప్పుడు వైట్ రైస్ ఒకవేళ తీసుకున్నా దానికి ఈ బెండకాయలు ఇవి కలుపుకొని మనం ఉడికించుకోవడం వల్ల వన్ గుడ్ థింగ్ ఏంది అంటే రైస్ టేస్ట్ ఆర్ స్మెల్, ఈ పచ్చి బెండకాయ స్మెల్ దాంట్లో రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అది ఉడికించుకోవడం వల్ల.
హ్మ్.
సో, అది నార్మల్ రైస్ లాగానే ఉంటది.
హ్మ్.
And at the same time ఈ బెండకాయ అందులో ఉడికినప్పుడు మనకు న్యాచురల్‌గా బెండకాయ టెక్స్చరు ఉడికిన తర్వాత బాగా సాఫ్ట్‌గా అయిపోతది.
హ్మ్.
So, and as such raw బెండకాయకి మీకు టేస్ట్ ఉండదు. సో, సేమ్ థింగ్ రైస్‌లో కూడా మీకు టేస్ట్ ఉండదు.
అవును. హ్మ్.
సో, మనం ఏ కర్రీ తోటి దాన్ని కలుపుకున్నా గానీ ఆ కర్రీ టేస్ట్ అది తీసేసుకుంటది. సో, మీకు పెద్ద డిఫరెన్స్ ఉండదు.
హ్మ్. ఓకే.
ఇవి చేస్తే. బ్రౌన్ రైస్ ఇవి ఏంటి అంటే అవి మనకు పైన మనకు ఫైబర్ కోటింగు ఇది ఉంటది కాబట్టి, సెమీ హస్క్డ్ కాబట్టి దాంతోటేంటి సేమ్ ఇదే బెనిఫిట్ ఉంటది.
హ్మ్. హ్మ్.
సో, నార్మల్ వైట్ రైస్ ఎవరైతే ఇష్టపడే వాళ్ళు ఉంటారో చాలా మటుకు ఈ డయాబెటిక్స్ గానీ, లేకపోతే వీళ్ళు గానీ బ్రౌన్ రైస్ తినండి అంటే కొంచెము ఇబ్బందికరంగా తింటా ఉంటారు.
హ్మ్. తినలేరు. హ్మ్.
అండ్ కొంతమందికి ఏంటి ఆ బ్రౌన్ రైస్ తిన్నా అరగదు.
హ్మ్.
కొంతమందికి బ్రౌన్ రైస్ తింటే నాకు పొట్ట టైట్ అయిపోతుంది, ఆర్ బ్రౌన్ రైస్ తింటే నాకు కాన్స్టిపేషన్ లాగా వస్తుంది, ఆర్ నేను ఇంతకు ముందులాగా తినలేకపోతున్నాను అని బాగా కామన్‌గా కంప్లెయింట్స్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇదొక బ్రౌన్ రైస్ లాగా మనకు ఇవి కలిపి చేసుకోవడము ఒక బెటర్ ఆల్టర్నేటివ్ లాగా చెప్పొచ్చు.
హ్మ్.
అంటే బ్రౌన్ రైస్‌కి ఏవైతే గుణాలు మనకున్నాయో, అంటే ఈ స్లో దాని బెనిఫిట్స్ మనం వైట్ రైస్‌లో తీసుకొచ్చుకొని వైట్ రైస్‌లో కూడా సేమ్ బెనిఫిట్స్ పొందాలి అంటే ఈ type of cooking habit inculcate చేసుకుంటే అది బెటర్ ఉంటది.
హుహు. హ్మ్. హ్మ్. ఇప్పుడు ఎవరికైనా డయాబెటీస్ ఉంది అంటే దాన్ని మొత్తానికి తగ్గించుకునే అలాంటి వైద్యం ఉందా డాక్టర్ గారు?
అంతే మేడం, అంటే మొత్తానికి తగ్గడము అనేది ఈ ప్రజెంట్గా లేదు. సో కొన్ని కొన్ని రేర్ సినారియోస్లో ఎట్లా ఉంటాయంటే, ఇప్పుడు జెస్టేషనల్ డయాబెటీస్, లేకపోతే ఈ ఎక్కువ స్టిరాయిడ్ ఆర్ ఎనీ మందుల వల్ల వచ్చిన డయాబెటీస్, లేదా ఏదన్నా మేజర్ యాక్సిడెంట్ అయ్యి బెడ్ రిడన్ అయ్యి సడన్గా వెయిట్ పెరిగిన తర్వాత వచ్చిన డయాబెటీస్, లేదా కొంతమందికి కొన్ని వేరే ఈ ప్రాబ్లమ్స్, వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల వాటికి వాడుతున్న మందుల వల్ల వచ్చిన డయాబెటీస్, డ్రగ్ ఇండ్యూస్డ్ డయాబెటీస్, ఇట్లాంటివి టోటల్గా మనం అఫెండింగ్ ఏజెంట్ని తగ్గితే అవి తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. So frank diabetes that type 2 or type 1 diabetes ఒకసారి వచ్చిన తర్వాత ఈ టైప్ 1లో ఏంటి అంటే మనకిప్పుడు ఈ బీటా సెల్ ట్రాన్స్ప్లాంట్ ఇట్లా ఆప్షన్ అనేది చేస్తున్నాము. దాంతో కొంచెము ఇన్సులిన్ తీసుకునే అవసరం తగ్గుతుంది.
బీటా సెల్ ట్రాన్స్ప్లాంటా?
Beta cell transplant
మనం చేస్తున్నాం డాక్టర్ గారు హైదరాబాద్లో?
హైదరాబాద్లో అవుతుందండి beta cell transplant under trials, but success ratios బాగానే ఉన్నాయి. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రావడానికి ఇంకొక 2 to 3 years పడుతుంది.
బీటా సెల్ ట్రాన్స్ప్లాంట్ అంటే అది ఏమన్నా సర్జరీ లాగా ఉంటుందా?
సర్జరీ లాగా కాదండి, అంటే అది మొత్తము రీజనరేటివ్ మెడిసిన్ లాగా, అంటే దాని ఒక బ్రాంచ్. సో మనకు రక్తంలో హీమోపాయిటిక్ స్టెమ్ సెల్స్ అని ఉంటాయి. ఆ హీమోపాయిటిక్ స్టెమ్ సెల్ని తీసుకొని దానికి బీటా సెల్ గ్రోత్ ఫ్యాక్టర్ లాగా ఇచ్చి మనకు టిష్యూ కల్చర్ మెథడ్ ద్వారా ల్యాబ్లో మనం బీటా సెల్స్ డెవలప్ చేస్తారు. సో దాన్ని మళ్ళీ మనకు ఇంజెక్ట్ చేస్తారు. సో అప్పుడు ఏమవుతుంది, మనకు ఆ బీటా సెల్ ఏదైతే ఇంజెక్ట్ చేస్తారో ఆ సెల్ మ్యాట్రిక్స్ అది కొంచెం ఇన్సులిన్ ఉత్పత్తిని చేయడం స్టార్ట్ పెడుతుంది.
ఓకే, ఇదైతే ఇంకా ట్రయల్స్లో ఉంది.
ట్రయల్స్లో.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. ఏదైనా కానీ డయాబెటిక్ పేషెంట్స్ జాగ్రత్తలు తీసుకోవాలి, లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాల్సిందే ఖచ్చితంగా, హెల్దీ ఈటింగ్ హ్యాబిట్స్ చేసుకోవాల్సిందే, షుగరు ఇలాంటివి అసలు తీసుకోకూడదు. ఇలాంటి రెమెడీస్ ఉన్నాయి షుగర్ మరీ పెరగకుండా ఉండడానికి. రైస్ని ఈ విధంగా కుక్ చేసి తీసుకోవచ్చు, బ్రౌన్ రైస్ తీసుకోవచ్చు, ఆహార నియమాలు పాటిస్తూ హెల్దీగా ఉండాలని కోరుకుందాం డాక్టర్ గారు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.